మహా టీవీలో, ఈ టీవీలో, ఆ టీవీలో, ఎస్ టీవీలో, కే టీవీలో, ఆర్ టీవీలో కూర్చునేది మీ వాళ్లే, మాట్లాడేది మీ వాళ్లే. ఆంధ్రజ్యోతి నుంచి ఆంధ్రప్రభను, ఆంధ్రజ్యోతి నుంచి ఇంకో దగ్గర నుంచి, ఈనాడు దగ్గర నుంచి, మన్నాడు దగ్గర నుంచి, ఉదయం దగ్గర నుంచి ప్రతి పేపర్ మీ పేపరే. మొత్తం డబ్బులు ఇచ్చి మీడియా, డిజిటల్ మీడియా మీ మీడియానే. హైకోర్టు ఒక చిన్న కామెంట్ పాస్ చేసిందంటే ముప్పై మూడు ఛానల్స్ బయలుదేరిపోతాయి, జడా శ్రవణ్ కుమార్, అరకోట శ్రవణ్ కుమార్ అని. అంటే కంగారు ఎందుకు? ముందుంటుంది ఇంకా ముసలి పండుగ. మాట్లాడే డిజిటల్ మీడియా వాడికి, సైకిల్ చేసేవాళ్ళకి, అసెంబ్లీలో స్కిట్లు వేసేవాడికి, అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రుల్ని, మాజీ ముఖ్యమంత్రుల్ని, అసెంబ్లీ వేదికని ఒక రణరంగ ఒక ఒక రణస్థలంగా దాన్ని ఒక కళా క్రీడా రంగంగా మార్చినటువంటి ఎమ్మెల్యేలకి ఎందుకు ఈ ఎమ్మెల్యేలుగా కూటమి ప్రభుత్వంలో గెలిచామా అని నెత్తిన చెంగు వేసుకొని తలుపులు వేసుకుని లోపల కూర్చొని ఏడ్చే రోజులు ప్రతి ఎమ్మెల్యేకి వస్తాయి. కంగారు ఏమీ లేదు. జస్ట్ ఇంకొక మూడు సంవత్సరాలు ఆగండి చాలు. జీవితంలో తెలుగుదేశం పార్టీ, జనసేన తరపున నామినేషన్ పేపర్ ముట్టుకోవటానికి కూడా భయపడిపోయే రోజులు మీ ఎమ్మెల్యేలకి, ప్రజాప్రతినిధులకు వస్తాయి. ఏం కంగారు లేదు. In front of there is a crocodile festival అందరికీ. ఎందుకు అంటే రాష్ట్ర ప్రజలను మీరు చేస్తున్నటువంటి మోసం మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకొస్తుంది. అది ఎవరు చేస్తారు? God will decide. Jada Shravan Kumar చేస్తాడా? ఇంకొకళ్ళు చేస్తారా? జగన్మోహన్ రెడ్డి చేస్తారా? ఎవరు చేస్తారు? ఎవరు పంపిస్తారు? ఎక్కడికి పంపిస్తారు? ఎలా పంపిస్తారు? ఎన్ని రోజులు ఉంచుతారు? ఇవన్నీ టైం will decide. ఒకటైతే మాత్రం కన్ఫర్మ్, కూటమి ప్రభుత్వంలో గెలిచిన ప్రతి ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వంలో ఈ రోజు గెలిచిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో కనపడితే మీరు చాలా గొప్పోళ్ళే. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకొకసారి నేను మాట్లాడతా.